Welcome to Kethaki properties YouTube channel అండి. కేవలం యాభై తొమ్మిది లక్షల రూపాయలకే మీరు ఎదురుగా చూస్తుంది మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్కి పక్కనే ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందని డైరెక్ట్ ఓనర్ నంబర్సే స్క్రీన్ మీద ఇచ్చాను. ఫుల్ వీడియో చూసి మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుందండి. కేవలం ఫిఫ్టీ నైన్ ల్యాక్సే. చాలా ప్రీమియం ఫినిషింగ్ చేశారు. మీకు లోన్ కూడా వస్తుంది. మీరు జస్ట్ ట్వంటీ పర్సెంట్ పే చేయండి, రిమైనింగ్ మొత్తం బ్యాంక్ లోన్ ఇప్పిస్తారు మీకు. చూడొచ్చు, చాలా బాగుంటుందండి house. Eighty square yards west facing అండి. ఫిఫ్టీ నైన్ ల్యాక్స్. మీరు కావాలంటే ఫ్లోర్ కూడా ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. కంప్లీట్ ఫాల్ సీలింగ్ ఉంటుందండి. ప్రీమియం ఫినిషింగ్ చేశారు. ఇది మెట్రో నుంచి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ మాత్రమే వస్తుంది. మీకు హైవే నుంచి అయితే త్రీ కిలోమీటర్సే వస్తుందండి. వరంగల్ హైవే పీర్జాదిగూడ కమాన్ నుంచి ఉప్పల్ మెట్రో నుంచి ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. చాలా బాగుంటుందండి ఇల్లు అయితే. జస్ట్ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే కాస్ట్కే మీకు సొంతం ఇల్లు వస్తుందండి. అది కూడా ఎక్కడో కాదు, మెట్రో నుంచి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. చూడొచ్చండి, టూ బిహెచ్కే హౌస్ ఇది. చాలా నీట్గా ఉంటుందండి property అయితే. ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం డైరెక్ట్ ఓనర్కి కాల్ చేయొచ్చు మీరు. ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది, పక్కన వాష్రూమ్ వస్తుందండి. దీనికి లెఫ్ట్ సైడ్లో కిచెన్ ఉంటుంది. ఫాల్ సీలింగ్ చూస్తున్నారు కదా. మీరు కూడా మీ properties ఏమైనా ప్రమోట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేయొచ్చు. ఇదంతా టీవీ యూనిట్, ఫాల్ సీలింగ్ చేయించారు. ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది. చాలా బాగుంటుందండి. చిన్న ఫ్యామిలీకి అయితే చాలా బాగా సెట్ అవుతుంది. అపార్ట్మెంట్ కంటే అన్ని రకాల బెటర్ ఉంటుందండి, సొంతం ఇల్లు కాబట్టి. యాభై తొమ్మిది లక్షలే అండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ ఇప్పిస్తారు మీకు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. Seven fifty S F T built up area వచ్చిందండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం డైరెక్ట్ ఓనర్కి కాల్ చేయొచ్చండి మీరు. ఎలాంటి బ్రోకరేజ్ కూడా ఉండదు దీంట్లో. చూడొచ్చు, ఇదంతా కిచెన్ అండి. కిచెను పూజకు కూడా స్పేస్ ఇచ్చారు మీరు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ఇలాంటి లో బడ్జెట్ properties కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా నీట్గా ఉంటుందండి house. Thank you for watching Kethaki properties YouTube channel అండి.